నీ అందం మొహానికే సొంతమా, నీ మనసుకి కాదా రతిక అంటూ ఇచ్చి పడేసిన నాగార్జున. వీకెండ్లో ఎదురు చూస్తున్న నాగార్జున డే వచ్చేసింది. ఒక్కొక్క కంటెస్టెంట్ కోసం మాట్లాడుతూ అమ్మా రతిక ఓసారి లేవమ్మా అంటూ అక్కడ నుండి మొదలు పెట్టేశారు. అసలు టాస్క్లో డిస్టర్బ్ చేయమని చెప్పాం కానీ వ్యక్తిగతంగా వెళ్ళమని మేము మాట్లాడామా? బిగ్ బాస్ ఎక్కడైనా చెప్పాడా అసలు? అయినా నువ్వు అమర్తో కలిసి అంతలా రెచ్చిపోయావు అంటూ మొదలుపెట్టారు. అయితే హౌస్లో రతిక ప్రవర్తన ఎంతలా మితిమీరుతుందో అందరం చూస్తున్నాము. పల్లవి ప్రశాంత్ తనతో మంచిగా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ రతిక మాత్రం సీరియల్ బ్యాచ్తో కలిసిపోయి పూర్తిగా పల్లవి ప్రశాంత్ని అలానే శివాజీ టీంని అయితే టార్గెట్ చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగానే పవరస్త్ర టాస్క్లో అయితే పల్లవి ప్రశాంత్ని చీతు నువ్వు అసలు మనిషివేనా, నీకు అసలు బుద్ధుందా, అక్క అంటావు మళ్ళీ అదే విధంగా చూస్తావు, ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి అన్నట్లుగా లైవ్ చూసిన వారందరికీ రతిక ఎంతలా చేదరించుకుంటూ పల్లవి ప్రశాంత్ని రెచ్చగొట్టి ఓడిపోవాలని చూసిందో అందరికీ తెలుస్తుంది. అటువంటి రతికాని నాగార్జున వదిలిపెట్టలేదు. వీకెండ్లో ఇచ్చి పడేయడం జరిగింది. తన ప్రవర్తన ఇలానే ఉన్నట్లు అయితే మాత్రం ఎలిమినేట్ అవ్వక తప్పదని తేల్చి చెప్పేశారు.